ఇప్పుడు నీళ్ళతోని కక్కుడు బయలు వస్తుంది, టైఫాయిడ్ వస్తుంది, గొంతు నొప్పి వస్తుంది, సర్ది దగ్గు జ్వరం. అట్లనే ఈగలతోని కూడా టైఫాయిడ్ అవుతుంది, కక్కుడు బయలు వస్తుంది, మళ్ళా బంక బయలు వస్తుంది, ఇవన్నీ వస్తాయి. ఈగలను అస్సలే మన దగ్గరికి రానియద్దు. ఈగలు వాలినవి మనం తినద్దు. ఈగలను ఈగలను రాకుండా చూసుకోవాలి. ఇక మూడోది ఏంటంటే బాగా ఖతర్నాక్ ఏంటంటే దోమలు. ఆ మధ్యలో ఇప్పుడైతే మలేరియా తక్కువైంది కానీ లేకపోతే గూడాలల్లో బాగా మలేరియా జ్వరం ఉంటుండే. అందరికీ చలి జ్వరం వస్తుండే చూడు ఒక పదేళ్ళ కిందట, యాడ చూసినా చలి జ్వరాలు చలి జ్వరాలు చలి జ్వరాలు ఉంటుండే. ఇప్పుడు కూడా దోమలతోని డెంగ్యూ జ్వరం వస్తుంది, మలేరియా జ్వరం వస్తుంది, ఫైలేరియా జ్వరం వస్తుంది, మెదడు వాపు జ్వరం వస్తుంది, ఈ కీళ్ళ కీళ్ళ చికెన్ గున్యా వస్తుంది. అందుకొరకే దోమలను అస్సలే రానియద్దు. దోమలను కుట్టకుండా చూసుకోవాలా, దోమ తెరలు వాడాలి, లేకపోతే ఇంట్లో మంచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎన్ని అయిపోయినాయి అట్లనే బాగా శుభ్రంగా ఉంచుకోవాలి. చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే కోళ్ళను పెంచుకున్నా లేకపోతే ఏమన్నా పశువులను పెంచుకున్నా కానీ కూడా అవి పూర్తిగా మన ఇండ్ల దగ్గరికి రాకుండా చూసుకోవాలా, పెండ వాసన రాకుండా చూసుకోవాలా, అక్కడ ఉన్నటువంటి పురుగులు మన ఇండ్లకు రాకుండా చూసుకోవాలా. ఇట్లా మనం చుట్టూ ఉన్న అన్నీ కూడా మంచిగా శుభ్రంగా ఉంచుకుంటే బీమార్లు రావు. ఇక ఐదోది ఏంటంటే ఆహారం, మనం తినే తిండి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే రోజు బాగా తిని మంచిగా దొడ్డు అయితేనే.